U P C M Yogi Adityanath రాష్ట్రంలోని ప్రజాప్రతినిధులకు కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు రాష్ట్రంలో ఎస్ఐఆర్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఆఫీస్ బేరర్లు అందరూ కార్యకర్తలు కూడా దీనిపై కీలకంగా దృష్టి సారించాలి. ఎక్కడెక్కడ అక్రమ వలసదారులు, బంగ్లాదేశీలు ఇలాంటి వాళ్ళపై అనుమానం వచ్చిందా వెంటనే దీనిపై బిఎల్ఓలకు సమాచారం ఇవ్వాలి. దీనిపై మీరు గ్రౌండ్ వర్క్ చేయండి అని ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. నిజానికి వెస్ట్ బెంగాల్లో బీజేపీ అయితే ఏకంగా పదమూడు లక్షల ఓటర్లు ఫేక్ బంగ్లాదేశీలను గుర్తించి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ కు హార్డ్ కాపీలతో పాటు సాఫ్ట్ కాపీలను సైతం వాళ్ళు అందజేశారు. సో అదే విధంగా మీరు కూడా రాష్ట్రంలో పని చేయండి. జస్ట్ రెండు నెలలు గనక మీరు గట్టిగా పని చేస్తే రాష్ట్రం మొత్తాన్ని క్లీనప్ చేయవచ్చు. తద్వారా మన యూపీ రాష్ట్రంలో అక్రమ వలసదారులు అనే వాళ్ళు ఒక్కరు కూడా లేకుండా చేయవచ్చు అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ సమయం మొత్తం మీరు ఎవరికైనా పెళ్లిళ్లకు లేదంటే పండుగలకు ఇలాంటి వాటికి వెళ్ళవద్దు, మొత్తం గ్రౌండ్ వర్క్ లో మునిగి తేలండి అని కీలకమైన ఆదేశాలు ఇవ్వడాన్ని చూస్తూ ఉంటే యోగి ఆదిత్యనాథ్ ఈ అక్రమ వలసదారులపై ఎంత కఠినంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు.